హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా విలేజ్కి వచ్చాము. మా విలేజ్లో బోనాల పండుగ జరుపుకుంటున్నాము. చూడండి, మా అక్క మా అక్క బోనం ఎత్తుకొని వస్తుంది. వీళ్ళందరూ మా మా వాళ్ళే, మా బాపమ్మలు, మా పిన్నిలు. అక్కడ మా పిన్ని సెల్ఫీ తీసేది.
అవి మా బీరప్ప దేవుడి బోనాలండి. మా కుల గురువు, కులదేవుడు బీరప్ప దేవుడు, కామరాతి అక్క మంకాళి బుగ్గపోచమ్మ అని మా కులదైవం అన్నట్టు Bonalu ఆ దేవుడికి వెళ్తున్నామండి. అక్కడ అందరు మా వాళ్ళు డోర్లు కొట్టుకుంటా మంచి సంబరంగా మంచి ఆనందంగా తీసుకెళ్తారు Bonalu. దేవుడు ఊగుతుండండి. మా చిన్నత్త, ఆమెకు ఎల్లమ్మ తల్లి వస్తుంది ఒంటి మీదకి. ఇక Bonalu వెళ్తుంటే ఇక సంబరంగా దేవుడు ఊగుతుండు చూడండి. అంతా వాళ్ళంతా మా వాళ్ళే అండి. ఇక్కడ నుండి ఇక మళ్ళీ బయలుదేరుతున్నామండి. ఇక అక్కడ ఉన్నది మా మనవరాలండి, ఆమె పేరు సమీక్ష. అందరం కలిసి బయలుదేరి గుడి దగ్గరలోకి పోతున్నామండి. ఇక మా పాప అంతా ఇక సంబరంగా అసలు మస్తు ఎంజాయ్మెంట్ అండి. గుడి దగ్గరికి వెళ్తున్నాము, దారిలో ఉన్నారు అందరు కలిశారు. ఇక అన్ని Bonalu ఒక దగ్గరికి వచ్చేసినాయి, ఇక పోతున్నారు. ఇక ముందు తీసుకెళ్తున్నారు చూడండి, అవి వడి బియ్యం అండి. అక్క మంకాలకి వడి బియ్యం పోయడానికి అవి ఇట్లా టవల్ కప్పుకొని తీసుకెళ్తున్నారు చూడండి. అవి వడి బియ్యం. అక్క మంకాలకి మంచి మొక్కుకొని కోరికలు తీరితే వడి బియ్యం పోస్తారండి. మాకు పాపకు, మా చిన్నమ్మాయికి ఎవరో ఒకరు పుడితే బియ్యం పోస్తాను మొక్కినండి. వడి బియ్యం తీసుకెళ్తున్నాం మేము కూడా. అగో మా పా పెద్ద పాప అండి, హాయ్ చెప్పేటామె.
ఇక గుడి గుడి దగ్గరికి వచ్చారండి. ఇక గుడి చుట్టూ రౌండ్లు వేస్తున్నారు చూడండి. ఐదు రౌండ్లు తిరుగుతారు అట్లా. ఐదు రౌండ్లు తిరిగి అమ్మవార్ల కాడ Bonalu దింపుతారు. ఇంకా తిరుగుతున్నారు వాళ్ళు, ఐదు రౌండ్లు తిరుగుతారు. బాగుంటుందండి అసలు Bonalu అంటే సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసంలో వస్తాయండి. చాలా సంబరంగా ఉంటుందండి. మాది చిన్న ఊరండి, మా చిన్న పల్లెటూరే. వీళ్ళంతా డోలు కొట్టుకుంటా ఎలా వెళ్తున్నారు చూడండి. లాస్ట్ వరకు మీరు మిస్ కాకుండా చూడండి. అసలు చాలా చాలా బాగుంటుంది.
చూడండి, చాలా సంబూరంగా అనిపిస్తుంటుంది. అందరూ పాటలు పాడుకుంటా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు పాటలు పాడతారు. చాలా మంచిగా అనిపిస్తుంది అట్లా పాటలు పాడుతుంటే. ముందు డోళ్ళు కొడుతున్నారు. డోళ్ళ శబ్దానికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. ప్రదక్షిణాలు అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ మేకని మొత్తగలుపుతున్నారు చూడండి. వెనకాల బండ్లు వస్తున్నాయి. అవన్నీ ట్రాక్టర్స్. మా ఊర్లో ఉన్న ట్రాక్టర్స్ అన్నీ అలా మా గుడి చుట్టూ, అంటే ఇక్కడ ఊర్లో ఉన్న గుళ్ళ చుట్టూ అన్నీ ప్రదక్షిణాలు ఎట్లా చేస్తామో ఆ బండ్లు కూడా తిప్పుతారు. చాలా బాగుంటుంది అసలు, ఎంత సంబూరంగా ఉంటుందంటే. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. Bye friends.